ఈ వీడియోలో పరమాత్మ, ఆత్మ, జీవాత్మ,పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ విశ్వాన్నంతా నడిపించేది శక్తి. దానికి పర్యాయ పదమే పరమాత్మ. పర అంటే బయట, బయట ఉన్నటువంటి ఈ విశ్వంతా వ్యాపించి ఉన్న శక్తిని పరమాత్మ అంటారు. ఆ శక్తి మనిషి శరీరంలో ఉండి నడిపిస్తుంది కనుక దాన్ని ఆత్మ అన్నారు. ఈ పరమాత్మ, ఈ శక్తి ఏదైతే అంటున్నామో ఆ శక్తి జీవం కింద మారింది కనుక జీవాత్మ అన్నారు. ఈ మూడు ఒకటే. పరమాత్మ అన్న, ఆత్మ అన్న, జీవాత్మ అన్న ఒకటే. కానీ మనకి కరెంటు ఎలాగా బయట పవర్ స్టేషన్లో ఉన్నదాన్ని 33 kV, మన ఇంట్లో వాడే దాన్ని 220 ఎలా అంటాము, బయట ఉన్నటువంటి స్వంత వ్యాపన శక్తి పరమాత్మ అని, మన శరీరంలో తక్కువ ఉంటుంది కనుక దాన్ని ఆత్మ అన్నారు. ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. ఆ శక్తి ఉందని చెప్పి శరీరం కదులుతుంది, ఆ శక్తి వెళ్ళిపోగానే ఈ శరీరం ఆగిపోతుంది. ఇది ఆత్మ, పరమాత్మ అన్న, జీవాత్మ అన్న ఈ మూడు కూడా ఒకటే. అయితే ఈ క్రిస్టియన్ పాస్టర్లు వీళ్ళు పరిశుద్ధాత్మని చెప్తూ ఉంటారు. అదేదో సపరేట్గా వీళ్ళకి పేటెంట్ హక్కులు ఉన్నట్టు అదేదో పవిత్రమైందని. వాస్తవానికి ఈ శక్తిని పరిశుద్ధాత్మ అంటారు. అంటే శక్తి శుద్ధమైంది అని వాళ్ళు రాసుకోవడం జరిగింది. కానీ అది వీళ్ళకి బోధించేటప్పుడు ఏంటంటే అదేదో స్పెషల్గా ఉన్నట్టు, మాకే సపరేట్గా అది క్రీస్తుకి లేకపోతే యెహోవాకే సంబంధించింది ఇంకేమీ కాదన్నట్టుగా వీళ్ళు చెప్తూ ఉంటారు. ఇది వాస్తవం కాదు, మోసపోకండి. ఆత్మ అంటే మనల్ని నడిపించే శక్తి. దాన్ని ఎందుకు చూడలేము అని అంటే, కరెంటు మనం బల్బు వెలిగించి ఫ్యాన్ తిరిగేటువంటి కరెంట్ మనం వాడే దైనందిన కార్యక్రమంలో వాడే కరెంట్ని ఎలా చూడలేము, అలాగే శక్తిని చూడలేము. అంత వ్యాపించి ఉంది కనుక, అది సూక్ష్మ రూపంలో ఉంది కనుక దాన్ని మనం చూడలేము. అంతే తప్ప సపరేట్గా పరిశుద్ధాత్మ అంటే ఏదో సపరేట్గా ఉన్నట్టు వీళ్ళకే పేటెంట్ హక్కులు ఉన్నట్టు నమ్మించి వీళ్ళని భ్రమలో ఉంచుతారు. కానీ ఇది వాస్తవం కాదు. ఆత్మ అంటే మనల్ని విశ్వాన్ని నడిపించే శక్తి. అది మన శరీరంలో ఉన్నప్పుడు ఆత్మ అంటున్నారు, బయట ఉంటే పరమాత్మ అంటున్నారు. ఇంతకు మించి ఇంకేమీ లేదు.